హాయ్ అండి, అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక విలేజ్ నుంచి వచ్చి బాబుతోటి అసలు మేము ఎలా ఉంటున్నాము ముగ్గురం, అసలుకి ఇక్కడ ఉండాలనిపిస్తుందా లేదా అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తానండి. అండ్ ఫస్ట్ థింగ్ వచ్చేసరికి పిల్లలు ఉన్నప్పుడైతే మాత్రం చాలా కష్టం అండి. అది వింటర్లో మాత్రం ఇంకా ఒక జైల్లో పెట్టినట్టే ఉంటుంది పిల్లలకి మాత్రం. ఈవెన్ పేరెంట్స్ కూడా అంతే ఉంటుంది. మేబీ స్టార్టింగ్ కదా మాకు ఆ ఫీలింగ్ ఉందో అనుకుంటున్నానండి. బట్ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్న వాళ్ళకి కూడా సేమ్ ఇదే ఫీలింగ్ అయితే ఉంది, నేనైతే అబ్జర్వ్ చేశాను. సో ఇక్కడ ఫస్ట్ థింగ్ వచ్చేసరికి పిల్లలు మాత్రం అక్కడ ఇండియాలో ఉన్నప్పుడు ఇంట్లో ఉండడానికి కష్టం అండి. అక్కడ ఎక్కువ బయటికి వెళ్ళి తిరుగుతూ ఉంటాడు కదా. సేమ్ ఎవరిదో ఎందుకు మా బాబుదైతే చెప్తున్నానండి. ఇండియాలో ఉన్నప్పుడు మాత్రం అసలు టీవీ అనేది మేము చూస్తున్నా కానీ అసలు టీవీ చూడండి, తనంతట తాను ఆడుకోవడము అలా చేస్తూ ఉంటాడు. సో ఒక చోట అనేది మాత్రం అసలు ఉండడు. ఎప్పుడు బయట కానీ ఆడుకోవడం, ఏదే ఇంట్లో ఉన్నా కానీ టాయ్స్ తోటి ఆడుకుంటాడు. బట్ ఇక్కడ మాత్రం ఒక్కసారిగా ఇంకా ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. ఈ రోజైతే కొంచెం వెదర్ బాగుండేకి మేము బయటికి తీసుకొచ్చాను. సో అందువలన కొంచెం ఆడుకుంటున్నాడు. సో మెయిన్ థింగ్ వచ్చేసరికి ఇంకా పిల్లలతోటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మేబీ కొన్ని రోజుల తర్వాత అయినా టీవీ కానీ ఇంక ఇలా అయితే అలవాటు అయిపోతుందండి. ఎందుకంటే మనం ఇంకా ఫ్రీక్వెంట్గా ఒక చోటే ఉంటున్నాం కదా, సో అందువలన అనేది ఎక్కువ టీవీ కూడా అలవాటు అవుతుంది. మా బాబుకైతే అసలుకి టీవీ అయితే హ్యాబిటే లేదు ఇండియాలో ఉన్నప్పుడు. ఇక్కడికి వచ్చాక ఒక హాఫ్ అన్ అవర్ అలాగైనా వాచ్ చేస్తున్నాడండి. మా బాబు చూడండి వైర్స్ కూడా స్వామి దగ్గర పెట్టాడండి. అండ్ ఒక్కోసారి అయితే ఇండియా వచ్చేద్దాము అనిపిస్తుందండి. బట్ అట్లీస్ట్ వచ్చినందుకు కొన్ని ఇయర్స్ అయినా ఇక్కడ స్టే చేద్దాము, అండ్ బాబు కూడా కొంచెం నేర్చుకుంటాడు ఇంగ్లీష్ అలా అనిపిస్తుందండి. ఇక్కడ స్టడీ వాటికి వచ్చేసరికి బాగుంటుంది, చూశాను కదా. కొంచెం అడ్వాన్స్ సబ్జెక్ట్స్ అలా ఉంటాయండి. మనం బీటెక్లో అవి చదివినవి ఇక్కడ ఎయిత్ క్లాసు ఆ స్టాండర్డ్లోనే ఇక్కడైతే చదువుతున్నారండి, మేము చూసాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఏ రిజర్వేషన్ అనేది ఉండదండి. పర్టికులర్గా కొన్ని ఆర్మీ are navy ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకే రిజర్వేషన్ అనేది ఉంటుంది. బట్ మనకి ఇండియాలో మాత్రం అలా కాదు, ప్రతి దానికి ఇంకా రిజర్వేషను అలా అనేది ఎక్కువ ఉంటుంది కదా. సో మెయిన్ థింగ్ అదొకటండి. అండ్ ఇంక నేను పూజ చేస్తుంటే నేను కూడా చేస్తాను, బొట్లు పెడతాను అనేసి వచ్చి ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడండి. ఇక్కడ పూజ చేసుకోవాలన్నా భయం అండి, ఎందుకంటే అంతా కార్పెట్టు అండ్ ఎటు చూసినా చెక్కలే కదా ఇల్లు మాత్రం. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకైతే స్టార్టింగ్లో అయితే కొంచెం భయం వేసింది, ఎక్కడ బుడ్డోడు కింద పడేస్తాడనేసి. బట్ ఇప్పుడు కొంచెం అలవాటైంది, కొంచెం లోపలికి అలా పెట్టడం వల్ల ఇంక నేను చూస్తూ ఉండడం అలా చేస్తున్నానండి. అండ్ ఇక్కడ మాత్రం ప్రతిదీ జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ మనం వాక్ చేస్తున్నామంటే పైగా పైన వాక్ చేస్తున్నామంటే కింద వాళ్ళకి డిస్టర్బ్ అవుద్దామో అది కూడా మనం ఆలోచించుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలకి ఓన్గా ఫ్రీగా ఆడుకునేంత అయితే ఇంట్లో అయితే కుదరదండి. మనం రెంట్కు ఉంటున్నప్పుడు మాత్రం ఓన్ హౌస్ అయితే కొంచెం మన ఇష్టం అండి, ఎలాగైనా ఉండొచ్చు. మా వాడు ఎలాగో ఇంట్లోనే కూర్చొని నెమ్మదిగా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశాడండి. ఇంకా చూడాలి ముందు ముందు ఎలా ఉంటాడనేసి. సో ఈరోజు అయితే నేనైతే ఇంకా రాగి సంగటి చేద్దామని అనుకున్నాను. ఇండియాలో ఉన్నప్పుడు మాత్రం చేస్తే ఇంట్లో తినడానికి చాలా కష్టంగా ఉంటుందండి. బట్ ఇక్కడికి వచ్చినాక ఇంకా తినాలనిపిస్తుంది అప్పుడప్పుడైనా. సో హెల్త్ కాన్షియస్ అన్నీ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అర్థమవుతుంది వాల్యూ మాత్రం. మా వాడి క్యూట్ కన్జర్వేషన్ అయితే చూడండి.
చేసి పెట్టు చేసి పెట్టు.
ఏం పెట్టాలి స్వామికి? డేట్స్ స్వామి తింటారా? అవునా?
చిన్నడు అప్పుడే యాభై మొత్తం తింటున్నాడు.
డో ఇప్పుడు డేట్స్ పెట్టారా స్వామికి?
అయిపోతే మన
సరే చెప్పు. శుక్ల భరధరం విష్ణు శశి.
మనమే
మా వాడి బాధ ఏంటంటే అండి, డేట్స్ పెడితే స్వామి దగ్గర ఆ తర్వాత దేవుడికి ఏవైతే నైవేద్యం పెడతానో కొంచెం సేపు తర్వాత మా వాడు తింటాడు. అందుకనేసి డేట్స్ పెట్టు డేట్స్ పెట్టు అని అల్లరి చేస్తున్నాడు. అండ్ ఇంకా చూడండి ముందు ఏమేమి చేశాడు. ఎక్కడ వినాయక స్వామి?
ఇది
ఆ స్వామి ఎవరు?
శివుడు శివుడు చిన్న వినాయక స్వామి.
ఆ స్వామి
ఇది ఇది అమ్మ, ఇది అమ్మ, అమ్మ వేరు,
అమ్మవారే అమ్మవారి స్వామి
అమ్మ
వినాయక.
వినాయక వినాయక మేము వెళ్ళాము, వినాయక మేము వెళ్ళాము.
అవునా? ఎక్కడికి వెళ్దాం మనం?
వినాయక వెళ్ళాము. అమ్మమ్మ ఊరు ఉంది,
అమ్మమ్మ ఊర్లో ఉందా?
సాడు ఉంది.
అవునా? మరి మనం ఇండియా వెళ్దామా?
అక్కడ నాకు అక్కడ అమ్మిస్తుంది, నాకు అక్కడ అమ్మిస్తుంది అమ్మ.
మరి నీకు ఏంటిది? ఎవరు కనిపించేది?
అమెరికాలో అమ్మిస్తుంది, అమెరికాలో.
అమెరికాలో కనిపించదమ్మా. అమెరికాలో చేసుకోరు కదా. ఇలాంటి ఫెస్టివల్స్ అన్నీ చేసుకోరు అమెరికాలో.
నాకు అమెరికాలో ఇష్టం, నాకు ఇష్టం లేదు.
ఏమి ఇష్టం లేదు?
ఇది.
ఆ వాడు చూసారండి చూడండి, రోజు ఇంతే అండి. ఇండియా వెళ్దామంటే ఏడుస్తాడు, అమెరికా ఇష్టం అంట. అసలు ఇక్కడ ఏం అలవాటు కూడా అవ్వలేదండి. ఈవెన్ ఫుడ్ are బయటకు వెళ్ళడం కూడా. ఈవెన్ దో చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడు. సో ఇంకా మంచి videos కోసం అయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఏమో చెప్దాం అనుకున్నాను, బట్ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయాను. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ videos కానీ ఇంకా ఫన్నీ videos కోసం అయితే ప్లీజ్ కామెంట్ చేయండి ఎలాంటి videos చేయాలో. అండ్ మా వాడు చూడండి మంచిగా మొక్కుతున్నాడండి దేవుని మాత్రం. సో ఎవరైనా పెట్టుకుంటుంటే చాలు ముందుకు వచ్చేసి ఇంక ముందు కూర్చొని ఇంకా దండాలు పెడుతూ ఉంటాడు. ఏం పెడుతున్నావంటే ఇంకేమేమో నోట్లో అనుకుంటూ ఉంటాడు. సో అలా అయితే మా డే అయితే జరిగిందండి. అండ్ ఎప్పుడైనా కొంచెం టెంపరేచర్ బాగున్నప్పుడు అయితే చాలా హ్యాపీగా ఉంటుంది, ఇంకా బయటకు వెళ్ళాలనిపిస్తుంది ఈవెన్ నాకు కూడా. And thank you for watching this video. Bye bye, stay tuned for next video.